india vs Sri Lanka మధ్య జరిగిన మూడో వన్డేలో టీమిండియాపై శ్రీలంక నూట పది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో సిరీస్ను కూడా కైవసం చేసుకుంది శ్రీలంక జట్టు. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్లు విఫలం కావడంతో నూట ముప్పై ఎనిమిది పరుగులకే శ్రీలంక బౌలింగ్ ధాటికి కుప్పకూలిపోయింది. అయితే టీమిండియాలో రోహిత్ శర్మ తప్ప మిగతా వారు ఎవరూ రాణించలేకపోయారని సౌతాఫ్రికా మాజీ ఆటగాడైన ఏబీ డివిలియర్స్ అన్నాడు. అయితే టీమిండియా ఇంత ఘోరంగా ఆడుతుందా అని నేను అస్సలు ఊహించలేదని ఏబీ డివిలియర్స్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. అయితే టీమిండియా ఇంత ఘోరంగా ఆడుతుందని నేను అస్సలు ఊహించలేదని ఏబీ డివిలియర్స్ అన్నాడు. అయితే మొదటి రెండు వన్డేల్లో కూడా రోహిత్ శర్మనే రాణించాడని ఏబీ డివిలియర్స్ అన్నాడు. అయితే రోహిత్ శర్మ అవుట్ కాగానే మిగతా బ్యాటర్లు చేతులెత్తేస్తున్నారని అన్నాడు. ఒకవేళ టీమిండియాలో రోహిత్ శర్మ లేకుంటే టీమిండియా పరిస్థితి ఏంటి అని ఏబీ డివిలియర్స్ అన్నాడు.